హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే ఈ రోజున సుభాష్ని నందనాని తీసుకొని కుమారి నేను మా ఊళ్ళో సైకిల్ షాప్ ఉంది. సో సైకిల్ షాప్ మీకు చూపిస్తాము. ఇలియాస్ బాయ్ అని మాకు మిత్రుడు అనమాట, ఫ్రెండ్. అయితే మా దగ్గర అసలు డబ్బులు లేవు. డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత కొంత డబ్బులు వస్తే చీట్లు కట్టాలి, వడ్డీలు కట్టాలి. పిల్లలు ఒక వారం పది రోజుల నుంచి సైకిల్ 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 అని చెప్పి ఇసిగిచ్చేస్తున్నారు. మామూలుగా వాళ్ళ తోటోళ్ళు సైకిల్ తొక్కుంటున్నారు కదా, మాకు కూడా సైకిల్ కావాలని సుభాష్ అత్తమాన కూడా వాళ్ళు ఎడితెరిపి లేకుండా ఇసికిచ్చేస్తున్నాడు. ఇక ఏం చేయాలో తెలవక బాయ్ని అడిగాను. బాయ్ కొంత అమౌంట్ ఉంది నా దగ్గర, మొత్తం అంత పే చేయలేను, మరి సైకిల్ ఇవ్వగలవా అంటే సరే బాయ్ పట్టుకెళ్ళు, ఆ ఇద్దరికి చెరుకు సైకిల్ కావాలి అంటే సరే పట్టుకెళ్ళి పర్లేదులే కొంత అమౌంట్ కట్టి పట్టుకెళ్ళమంటే ఏదో కొద్ది మాత్రం కొంత అమౌంట్ అయితే పట్టుకుని వెళ్తున్నాను. ఇప్పుడు అది కట్టి వాళ్ళిద్దరికీ చెరుకు సైకిల్ తెద్దామని వెళ్తున్నాను. సో ఈ సైకిళ్ళు పిల్లలు మేము నేను డ్యూటీకి వెళ్ళిపోతాను, కుమారి పనిలోకి వెళ్ళిపోద్ది, వీళ్ళు ఎలాగ తొక్కుతారో ఏంటని చెప్పి అదొక టెన్షను. ఆ టెన్షన్ వల్ల కొనకూడదు అనుకున్నాను, కానీ ఇక అత్తమాని ఏడుతున్నారు, అన్నం తినట్లేదు, దానివల్ల కొనవలసి వస్తుంది. తాళా కుమారి కూడా చెప్పాను. ఏం చెప్పానంటే నువ్వు పనిలోకి వెళ్ళినప్పుడు తాళం పట్టుకెళ్ళిపో, సాయంత్రం నువ్వు వచ్చిన తర్వాతే నీ పర్యవేక్షణలో కాసేపు కూసేపు తొక్కుతారని చెప్పాను. మీకు అంగీకారమైన మీ ఇద్దరికే నందన వీళ్ళ అంగీకారం కనుక్కొని అప్పుడు కొందామని బయలుదేరాం. ఇప్పుడు వెళ్ళి ఆ సైకిల్ తీసుకుంటాను. సో బాయ్ సైకిల్ షాప్ కూడా మీకు చూపిస్తాను. సో ఈ పైడిమెట్లో మా ఊళ్ళోనే పెట్టాడు కొత్తగా, అది కాకుండా ఇంకొక బ్రాంచ్ ఒకటి కొత్తగా ఓపెన్ చేశాడు, అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. మా దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొనుక్కోవాలంటే మాత్రం విలేజ్ బాయ్ని సంప్రదించండి. వాళ్ళ ఫ్లెక్స్ మీద ఫోన్ నెంబర్ ఉంటుంది. సో మేమైతే సైకిల్ షాప్ కాడికి వెళ్తున్నాము. ఇప్పుడు ఆ వెళ్ళేటప్పుడు దారి మాకు ఎంత దూరంలో ఉందో ఏంటనేది చూపిస్తాను, చూస్తూనే ఉండండి. పిల్ల అయితే మంచి కంగారు కంగారు వెళ్ళిపోతుంది. చూడండి, మొన్న పిల్లలు నడితే దారిలో ఇబ్బంది అవుతుందని గడ్డికి మందు కొట్టాం కదా, మొత్తం గడ్డి అంతా చచ్చిపోయింది. రెండు రోజుల్లో మొత్తం పీకేసి తగలెట్టేస్తాను. అది కూడా మనమైతే మన సైకిల్ షాప్ కాడికి వచ్చేసాము. మీకు కనపడుతుంది కదా, ఏఎల్ మహమ్మద్ సైకిల్ స్టోర్ అని ఉంది, సేల్స్ అండ్ సర్వీసు. బాయ్ ఒకసారి ఇలా చూడండి బాయ్, హాయ్ చెప్పండి ఒకసారి. అదిగోండి ఆయనే మేము చెప్పాను కదా, ఇలియాస్ బాయ్ మా మా మిత్రులు అనమాట. మా పిల్లలు రోజు ఇంటికి వెళ్తా వెళ్తా అడుగుతున్నారు సైకిల్ ఏంటి గొడవ ఏంటి అని. సుబ్బు గాడికి అయితే ఇది ఈ సెలక్షను. ఓకే, నీ స్టాండ్ వేసుకో సుబ్బు, అటేపుకి వచ్చి ఎదరెట్టుకో, ఇక్కడ పెట్టుకో.
ఎలా ఉంది? ఇక్కడికేమో ఇది ఎలా ఉంది? జాగ్రత్తగా తొక్కుకోవాలి మీరు. ఏ కొంటున్నాం డబ్బులు లేకుండా సరే అప్పులు అప్పులు చేసి. ఓకే, జాగ్రత్తగా రండి. Subbu, are you satisfied? Good. జాగ్రత్త. నందన నువ్వు? Good good. రా. ఈ ఆ చక్రాలు ఉంటే అలాగే ఉంటుంది.
బ్రేక్ మీద కూడా కాలు వేసుకో, బ్రేక్ మీద కాలు వేసుకో.
వెళ్ళి జాగ్రత్త, వెళ్ళి జాగ్రత్త. సైకిల్ కొని ఇంటికి తీసుకొచ్చేసానండి మన వాళ్ళని. ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఎరా ఎలాగున్నాయి? జాగ్రత్తగా తొక్కుకోవాలి, అర్థమవుతుందా? అమ్మ పనిలోకి వెళ్తే తాళం పట్టుకెళ్ళిపోద్ది, ఈవినింగ్ వచ్చిన తర్వాత ఎత్తుంది, అర్థమవుతుందా? అప్పుడు తీసుకుని తొక్కాలి. నేను డ్యూటీకి వెళ్ళి పనిలోకి వెళ్ళిపోద్ది, మీరు సైకిల్ ఎలా తొక్కుతారో మాకు భయం. జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? రండి, మామ చూపించండి ఎలాగున్నాయో. ఆపండి అక్కడ. ఓకేనా? రైట్, ఉంటానమ్మా. ఎంతన్నా? మీషో నుంచి చెప్పాను కదండి వారం రోజుల క్రితం, అది పిల్లలకి సైకిల్ కొంటామన్నట్టుగా అడ్వాన్స్గా బుక్ చేశాను. లైట్లు, ఎదర లైట్, వెనకాల డేంజర్ లైట్ కూడా. సో ఆర్డర్ అయితే వచ్చింది, రెండు వందల నలభై ఐదు రూపాయలు తీసుకున్నారు. ఏమొచ్చినాయి చూద్దాం. ఈ స్టాండ్కి పెట్టాయి అనమాట, పైన హ్యాండ్కి పెట్టుకునే లైట్లు అండి ఇవి. సో ఇది కూడా చూద్దాం ఒకసారి, ఓపెన్ చేస్తే మనకు అర్థమైపోతుంది ఏంటన్నది.
ఇద్దరు సైకిల్కా బావా ఒకరికేనా?
ఒకరికే, ఇద్దరికి పని చేయదు.
సుభాష్కేనా అయితే?
ఇదిగోండి లైటు,
ఏ భలే ఉంది.
ఎదర సెట్ చేసుకోవడమే ఇది. ఓకే, ఇది ఒకటే. సో ఇవి వచ్చినాయి చూడండి, దీనికి వెనకాల ఇది వెనకాల లైట్ అనమాట, డేంజర్ లైట్ అంటారు కదా, డేంజర్ లైట్ ఇది. ఇదేమో పైన పెట్టుకోవడానికి క్లిప్పు. ఇంకో ఛార్జర్లు కూడా ఇచ్చాడండి వాటికి, ఛార్జర్లో బాగుంది సెట్టింగ్ అయితే మాత్రం చాలా బాగుంది.
మరి సుభాష్కి ఈ చేసావు, నందన ఊరుకోదు మరి.
నందనకు కూడా చేద్దాం, వచ్చేసరికి చేద్దాం, నందనకు చేద్దాం,
ఈ నువ్వు బిగించాలా లేకపోతే అక్కడ సైకిల్ ఆయన దగ్గరికి వెళ్ళాలా?
నేను బిగిస్తానులే. చూసారండి, అడ్వాన్స్గా లైట్ కూడా వచ్చేసింది మనవాడికి. ఇంకా మనవాడు ఇంకా ఆపలేము ఇంకా. <laughs> ఓకే
సరే అయితే బయలుదేరు.
ఓకే ఓకే.
పిల్లలకి సైకిల్ కొనేసాక మేమైతే తాళ్ళపూడి వెళ్ళి చిన్నగా మళ్ళీ మొన్న తెచ్చుకున్నాను, మొన్న వీడియోలో పెట్టాను కదండి నెలకు సరిపడ్డ సరుకులని. అవి అయితే కొన్ని అయితే అయిపోయినాయి, కొన్ని ఇంకా అవ్వలేదు. అయిపోయిన సామానం అయితే తెచ్చుకున్నాను. కొత్త కొత్త పిల్లలకి టిఫిన్ కింద ఒక యాభై రూపాయల పిండి అయితే తెచ్చుకున్నానండి. ఇది వచ్చేసి ప్యాకెట్ యాభై రూపాయలు. వేపుడు శనగపప్పు, చట్నీలు పని చేద్దాం, ఉప్పు, పిల్లలకి మైసూర్ శాండల్ సోపులు అండి. ఇది ఏదో కొంటే ఫ్రీ వచ్చిందండి. ఇది కూడా ఫే ఫేర్స్. ఇది వచ్చేసి పూరీ పిండి. ఇది వచ్చేసి పిల్లలకి ఏయో స్నాక్స్ చేస్తాకి మా ఆయన గారు ఈ శనగలోను ఈ పెసర గింజలు అంటే అండి, ఇవి అయితే తీసుకున్నాడు. బట్టల సబ్బు, గిన్నెలు తోముకునే సబ్బులు రెండు. ఇది వచ్చేసి పేస్ట్ అండి, కాల్గేట్. ఇది వచ్చేసి రేట్ వచ్చి నూట ఐదు రూపాయలు ఎంతనంట. తాలింపు సరుకులు, చక్కెర గోల్డ్. రెండు కేజీలు పంచదార అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి అర కేజీ ప్యాకెట్లు, అర కేజీ ప్యాకెట్లు నాలుగు. వేరుశనగ గింజలు, పారాషూట్ కొబ్బరి నూనె, కందిపప్పు పప్పు సారికి. ప్రస్తుతానికి బియ్యం అయితే ఉన్నాయి. అయితే నేను ఏం చేశానంటే ఒక ఐదు కేజీలు బియ్యం కూడా తీసుకో బావా అని అంటే ఒక ఐదు కేజీలు బియ్యం కూడా తీసుకున్నాడండి. ఇవ్వండి ప్రస్తుతానికి నేను తెచ్చుకున్న సరుకులు. ఇవి వచ్చేసి దగ్గర దగ్గరగా ఏడు వందల రూపాయలు అయితే అయినాయి. చెప్పాను కదండి, మాకు కాంట ఆయన గారు ఉన్నారు, సీను గారు అని. ఆయన దగ్గర అయితే తెచ్చుకుని మళ్ళీ పుస్తకంలో అయితే రాయించుకుని తెచ్చుకున్నాం. మళ్ళీ ఒక ఇరవై రోజులు పోయాక మళ్ళీ ఆయనకి జమ అయితే మళ్ళీ మనకు కావాల్సిన సరుకులు మనకు అరువు అయితే ఇస్తారు ఆయన గారు. ఇయ్యనండి నేను తెచ్చుకున్నాయి, చూసారు కదా.
సైకిల్కి మనం బుక్ చేసిన ఆ లైట్ అండి అది. హార్న్ కొట్టు సుబ్బు. అదండి వాడు హార్న్ కొడుతున్నాడు. Okay, very good. Danger light, ఎదర్ light, చీకట్లో దుక్కున్న ఏ ఇబ్బంది లేకుండా ఉండడానికి ఎదర్ లైట్ ఉంది. హార్న్ కొట్టు మళ్ళీ. ఓకే, అక్కడ తిప్పుకొచ్చాయి. బాగానుందా? జాగ్రత్తగా తిప్పుకుని లోపలికి వెళ్ళిపో జాగ్రత్తగా. అది లైటింగ్ అంత బాగున్నాయి, వెరీ గుడ్.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. రైస్ పెట్టుకోవడానికి రైస్ అయితే నానబెట్టుకున్నాను. పప్పు కూడా వేపేసి నానబెట్టుకున్నాను. అన్నం పెట్టేశాక టీ పెట్టుకుని టీ తాగాక అప్పుడు పప్పు అయితే పొయ్యి మీద పెడతాను. నేను టీ తాగేసాక అన్నము పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. అన్నం పొంగొచ్చేంది, పప్పు కూడా పెట్టుకున్నాను పొయ్యి మీద. ఈ రెండు అయ్యాక అప్పుడు పిల్లలకి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. అన్నం వంచేసాక పిల్లలకి టిఫిన్ పెడతాను.
మరి ఏం కూర ప్లాన్ చేసావు?
పప్పు సరుగా పప్పు సరుకు పప్పు పొంగు వచ్చేసింది. పచ్చిమిరకాయలను టమాటాలు వేద్దామని.
సుభాష్కి ఇబ్బంది అవుద్దేమో.
కందిపప్పు తినొచ్చు అంట, పర్లేదు.
ఓకే, టమాటాలు పచ్చిమిరకాయలు కోస్తున్నావా?
తోటకూర లేకపోతే పాలకూర ఎవరన్నా వస్తారనుకున్నాను కానీ ఇంకెవరో రాలేదు బావ. అందుకే ఇక ఉత్తిపప్పు సరే కాసేద్దామని. రేపు ఎలాగో ఆదివారమే కదా,
ఓకే ఓకే. రేపు పొద్దున్న చేపలు వండుదామంటున్నాడు సుభాష్, వండుతావా?
మీ ఇష్టం, తెస్తే వండుతాను.
సుబ్బు ఇలా బాబు చెల్లేది. ఓకే, మరి బయలుదేరి టైం చాలా అవుతుంది కదా, ఓకేనా?
తోటకూర వచ్చిందండి ఫ్రెష్గా చక్కగా మాకు దగ్గరలోనే పెద్దేము, బల్లిపాడు అటు ఈ సైడ్ అంతా చక్కగా తోటకూర, కొత్తిమీర, పాలకూర అన్నీ మాకు తాజాగా దొరుకుతాయండి. కాలీఫ్లవరు అన్నీ కూడా చక్కగా. పప్పులో నేనైతే తోటకూర వేద్దామని ఇరవై రూపాయలకు మా మామగారు తెచ్చాడు. ఇరవై రూపాయలకు మూడు అంట, భలే ఉందండి తాజాగా. నేనైతే తోటకూర వేసి తోటకూర పప్పు అయితే వండుతాను. పప్పు ఇంకా కొంచెం ఉడకాల, ఉడుకుతుంది. ఉడికేలోగా చక్కగా ఇది కూడా వేసేస్తే ఇది కూడా మగ్గిపోద్ది. రెండు కలిపి రుబ్బి తాలింపు పెడితే బాగుంటుంది. పిల్లడికి బాక్స్ అయితే పెడతాను. ఇడ్లీ ఎట్టేస్తానే.
పెట్టే.
పప్పు కొంచెం ఇంకా ఇప్పుడే కదా తోటకూర వేసాను, ఇంకొంచెం మగ్గాల. ఈలోగా ఇడ్లీ ఎట్టేసాను అనుకో, ఆ తర్వాత పప్పు చూస్తాను. ఈలోగా వీళ్ళు కూడా స్నానాలు చేసి వచ్చేస్తే ఇడ్లీ ఉడికిపోద్ది. ఇడ్లీ టిఫిన్ పెడతాను వాళ్ళకి. ఆశు నందన అవునివ్వాల, మొహాలు కడుక్కుని రండి బేగా.
సరే అమ్మా.
ఇడ్లీ పెట్టేసుకున్నాక పప్పు కూడా చూస్తానే. పప్పు ఉడికిపోయింది అనుకో రుబ్బేస్తాను.
ఓకే,
ఉడికిపోయింది బాగా, రుబ్బేస్తానే. పప్పు రుబ్బేసుకుని పులుపు పోసుకుని పొయ్యి మీద ఎట్టే పెట్టేసానండి. ఇది కొంచెం మరుగుతుంది అనగా అప్పుడు తాలింపు అయితే పెడతాను. ఈలోగా ఇడ్లీ కూడా పెట్టాను కదా, ఇడ్లీ ఎందాక వచ్చిందో ఇడ్లీ కూడా అయిపోయింది. మనకి ఏళ్ళకి ఇలాగ అంటుకోనట్టుగా ఉంటే ఇడ్లీ అయిపోయినట్టే. ఇడ్లీ అయితే అయిపోయింది. పిల్లల మొహాలు కడిగితే వెళ్ళారు, వాళ్ళు వచ్చాక ఇడ్లీ అయితే పెడతాను. ఈలోగా ఇది కొంచెం మరిగాక దీన్ని తాలింపు అయితే పెట్టి అప్పుడు సుభాష్ బయలుదేరాక ఆడికి బాక్స్ అయితే పెడతాను. నందన ఇడ్లీ తింటున్నావా? మరి అవని ఇంకా నీకు జడయ్యాల. బా వేడిగా ఉన్న ఇడ్లీలే.
బాగుంది ఈ చట్నీ, ఇడ్లీ బాగుంది.
సుభాష్ గడు రాలేదుగా,
వస్తున్నా, తాను చేస్తున్నాడు. పప్పు అయిపోయిందా?
ఆడు ఎప్పుడు వస్తాడో. పప్పు అయిపోయింది. ఇడ్లీతో పాటు ఒకటి వేయమన్నారు ఇద్దరికి, చెరుకు సగం చేసుకుంటానన్నారు, వేసాను. పప్పు కూడా మరిగిపోయింది, తాలింపు పెట్టేస్తానులే.
ఓకే, చాలా అయింది పప్పు తోటకూర వండి. ఈ మధ్యన అంతా పప్పు సరే, పప్పు తోటకూర పప్పు పాలకూర వండమని చెప్తున్నాను. ఇలా వండింది అనుకో మరి చూడండి.
సుభాష్కి బాక్స్ ఎట్టయితే నా పని అయిపోద్ది. సుభాష్ స్కూల్కి అయితే వెళ్ళిపోతాడు.
ఇప్పుడు ఇప్పుడు తింటున్నాడు.
సుబ్బు, అందులో చట్నీ వేసుకున్నాను, బాగుంది. నువ్వు తినకూడదు కదా. Okay okay, sorry.
శుభ సరిపోద్దా చూసుకో. సరే.
బాగుంది, చాలా బాగుంది.
పప్పు తోటకూర.
అలా నూనె కూడా ఎక్కువగా ఉండాలి తాలింపు పెట్టినప్పుడు. సుబ్బు, చిక్కగా తింటావా పలచగా తింటావా ఇది?
సరే.
సరిపోద్ది, పెడద్దులే.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.